మంచినీటి సరఫరా పైపుల మరమ్మతులను వైకాపా ప్రభుత్వం విస్మరించిన ఫలితం ప్రజలను వ్యాధుల బారిన పడేలా చేస్తోంది. అధిక సంఖ్యలో డయేరియా కేసులు నమోదైన గ్రామాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఉండటం ఆందోళన కలిగిస్తోంది. ఈ ఏడాది ఇప్పటివరకు పద్నాలుగు కలరా కేసులు నమోదవడంతో అధికారులు సైతం ఆందోళన చెందుతున్నారు. కలుషిత నీరు తాగి రాష్ట్ర వ్యాప్తంగా అధిక సంఖ్యలో డయేరియా కేసులు నమోదవడం ఆందోళన కలిగిస్తోంది. అత్యధికంగా చిత్తూరు జిల్లాలో తొమ్మిది, నంద్యాలలో ఆరు, తిరుపతిలో ఆరు, అనంతపురంలో ఐదు, పల్నాడులో నాలుగు, నెల్లూరులో నాలుగు, బాపట్లలో మూడు, కాకినాడ జిల్లాలో మూడు చొప్పున కేసులు నమోదయ్యాయి. ఈ ఏడాది జనవరి నుంచి ఇటీవల వరకు ఈ గణనల్లో సుమారు రెండు వేల మంది అతిసారం బారిన పడ్డారు. రానున్న రోజుల్లో వీరి సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వ ఆసుపత్రిలో డయేరియా కేసులు ముప్పై వేల వరకు నమోదయ్యాయి. ఎన్టీఆర్ జిల్లాలో ముగ్గురు, కాకినాడలో ఇద్దరు, గుంటూరులో ఒకరు, ఏలూరులో ఇద్దరు, నంద్యాలలో ఒకరు చొప్పున మొత్తం తొమ్మిది మంది మృతి చెందారు. రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో మురుగునీటిలోనే మంచినీటి పైపులు ఉంటున్నాయి. ఇవి పగిలినప్పుడు మురుగునీరు మంచినీటితో కలిసి పైపుల్లో సరఫరా అవుతోంది. అదే ప్రజల అనారోగ్యాలకు దారితీస్తోంది. ఈ ఏడాది మార్చిలో గుంటూరులో తొలుత రెండు కలరా కేసులు బయటపడ్డాయి. ఆ తర్వాత క్రమంగా ఇతర జిల్లాల్లోనూ నమోదు కావడం మొదలైంది. చిత్తూరు జిల్లా కొలమాసినపల్లి గ్రామంలో నాలుగు విబ్రియో కలరా కేసులు వెలుగుచూశాయి. తూర్పుగోదావరి జిల్లా అచ్యుతాపురంలో రెండు, కాకినాడ జిల్లా కొమ్మనపల్లి గ్రామంలో ఒకటి, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో నాలుగు, విజయవాడ నగరంలోని మొగల్రాజపురంలో ఒకటి చొప్పున కలరా కేసులు నమోదయ్యాయి. విబ్రియో కలరా సోకిన వారికి తీవ్రస్థాయిలో విరేచనాలై బాగా నీరసిస్తారు. కలుషిత నీరు తాగినా, కలుషిత నీటితో కడిగిన కూరగాయలను శుభ్రం చేసి తిన్నా విబ్రియో కలరా బారిన పడే ప్రమాదముంది. ఈకోలి బ్యాక్టీరియా సోకిన వారికి విరేచనాలు వస్తాయి. విబ్రియో కలరా వచ్చిన వారిలో అనారోగ్య తీవ్రత ఈకోలిలో ఉండదు. షగెలా అనే బ్యాక్టీరియా వల్ల జిగట విరేచనాలు అవుతాయి. ఒక్కోసారి రక్త విరేచనం కూడా అవుతుంది. గత వైకాపా ప్రభుత్వం తాగునీటి అందించే విషయంలో బాధ్యతారహితంగా వ్యవహరించింది. పైపులను ఎప్పటికప్పుడు మరమ్మతు చేసినట్లయితే ఖర్చు కూడా తగ్గేది. స్థానిక సంస్థల వద్ద నిధులు లేనందున పైపులు మరమ్మతులకు నోచుకోలేదు. చివరగా పైపులు శిథిలావస్థకు చేరుకోవడంతో కొన్ని చోట్ల మురికి కలిసిన నీరు కూడా మంచినీటిలో కలుస్తోంది. ఈ నీటినే స్థానికులు తాగి అనారోగ్యం బారిన పడుతున్నారు. గ్రామీణ నీటిపారుదల శాఖ లెక్కల ప్రకారం ముప్పై శాతం ఓవర్ హెడ్ ట్యాంకులపైకి వెళ్లేందుకు సరైన మెట్లు లేవు. క్లోరినేషన్ కూడా సరిగ్గా జరగడం లేదు. నీటి నిర్ధారణ పరీక్షలు సైతం సక్రమంగా జరగడం లేదు. కొత్తగా అధికారంలోనికి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం సీజనల్ కేసుల నియంత్రణ చర్యలకు పూర్తిస్థాయిలో ఉపక్రమించింది. శాఖల వారీగా కార్యాచరణకు అధికార యంత్రాంగం సిద్ధమైంది.